Vemulawada పట్టణంలోని శ్రీ పార్వతీ రాజరాజేశ్వర శివదీక్ష సేవా ట్రస్ట్ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ట్రస్ట్ భవనంలో సామూహిక లింగార్చన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. సామూహిక లింగార్చన కార్యక్రమంలో దాదాపు 50 జంటలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివదీక్ష పరులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు చేపూరి రవీందర్, ప్రధాన కార్యదర్శి సామవీర రమణయ్య, క్యాషియర్ రాపల్లి శ్రీధర్, సత్రం ఇన్ఛార్జి గుంటి కనకయ్య మరియు వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు Maccha Kishan, trust member Koineni Balaiah, trust సభ్యులు పాల్గొన్నారు.
దంపతులు ఒక బిల్లపత్ర తీసుకోండి. బిల్లపత్ర తీసుకొని మీ ముందరటువంటి లింగాన్ని ముట్టుకోండి. ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా మంత్రం చెప్పేంత వరకు కూడా మీ ముందర లింగ రుద్రేభ్యో యేంతరిక్షే దేశాం వాదైతమస్తే తిష్టంతు స్వాహా. భగవాన్ సర్వాత్మకాదనోత్తరి అంశ.
దేవత చరణారవిందార్పణమస్తు.
నాలుగవ ఆవరణం ఆవాహన చేస్తున్నాం. పశుపతి ఉగ్ర మహేష భీమేశ ఈశానాదులుగా ఈ యొక్క ఐదవ ఆవరణం లోపలికి స్వామివారిని ఆవాహన చేస్తున్నాం. తర్వాతి ఆవరణం ఆరవ ఆవరణం స్వామివారి యొక్క ఏకాదశ రుద్రులు.
మరి vemulawada లో దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada లో రాజన్న దీక్షలు ప్రారంభమై 25 నెలలకు పైగా అవుతున్నది. మరి శివదీక్ష సత్రం కూడా ప్రారంభమై 10 ఏళ్ళు పురస్కరించుకొని మరి ఈ సంవత్సరం సామూహిక లింగార్చన దాదాపు 50 జంటలతోటి లోక కళ్యాణార్థం మరి స్వాములందరూ కూడా వేకోజామునే 41 రోజుల నుంచి లేసుకుంటూ స్వామివారి దర్శనం గావించి దీక్షను స్వీకరించడం జరిగింది. మరి అంత గొప్ప దీక్షలో సామూహిక లింగార్చన చేసుకుంటే ఎంతో పునీతమవుతుందనే ఆలోచనతోటి మా శివదీక్ష సేవా సమితి ట్రస్టు సభ్యులందరం కూడా ఆలోచించి ఇక్కడే స్వాములందరికీ 51 మందికి జంటలకు ఈరోజు సామూహిక లింగార్చన ఏర్పాటు చేయడం జరిగింది. మరి సాయంత్రం 6 గంటల నుంచి కూడా 11 మంది వేదమూర్తులతోటి అంగరంగ వైభవంగా లింగార్చన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇట్టి లింగార్చనలో పాల్గొన్న జంటలందరికీ కూడా ఆ స్వామివారి రాజరాజేశ్వర స్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండి వారు దినదిన అభివృద్ధి చెందాలని మా ట్రస్ట్ తరఫున అందరం వేడుకుంటున్నాం.
శివదీక్ష సేవా సమితి ట్రస్ట్ వారు 17 సంవత్సరాల నుంచి ప్రారంభించి ఈరోజు దినదిన అభివృద్ధిలో భాగంగా స్వాములందరికీ సామూహిక లింగార్చన అవకాశాన్ని కల్పించడం జరిగింది. 40 జంటలతో ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతున్నది. రాను రాను ఇంకా అభివృద్ధి కావాలని, రాజరాజ ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాము. స్వామి ఓం నమో శివాయ.